అరే నీకు బలొస్తుంది నిద్ర.
డీజే సతీష్ మేడారం.
ఏముంటారు షార్ట్లు టీ షర్ట్లే గతి లేవు. నువ్వు మూడు వేల ఐదు వందల కాడికి పోతావు.
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
తిప్పియ చేతగాని ఎందుకు చేసుకోవాలయ్యా పెళ్ళి?
డబ్బులు లేవు, ఇప్పి కొడతావు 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 కొడతావు.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ.
ఏంది ఏంది కోపం?
ఎందుకంత కోపం?
సంపుతా నాకు కోపం వస్తే పొద్దు, సంపుతా నాకు కోపం వస్తే పొద్దు.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎన్ని రోజులు అవుతుందో కదా అసలు కెమెరా ముందరికి రాక. సో ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి ప్రాంక్ వీడియోతో వచ్చానండి. అసలు ఎన్ని రోజులు అవుతుందో చేస్తున్నా మొత్తం ఫ్లాప్ అయిపోతుందన్నమాట ప్రాంక్ అయితే. ఈరోజు ప్రాంక్ చేద్దామని ఫిక్స్ అయినా టైం చూడండి, సిక్స్ ఎయిటీన్ అవుతుంది మార్నింగ్ సిక్స్ ఎయిటీన్ అవుతుంది. ఈరోజు ఇంకా బావ అయితే లేవలేదన్నమాట. సో ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఏం ప్రాంక్ అనేది మీకే చూపిస్తాను చూడండి. సో అసలు ఫ్లాప్ కావద్దు అనుకుంటున్నాను. ఫ్లాప్ అయితే మాత్రం ఈ వీడియో పెట్టాను. సో పడుకున్నాడు, ఇంకా లేవలేదు. నేనైతే ఫైవ్ థర్టీకి లేసాను. సో నేను పాప అయితే ఇక్కడ హాల్లోనే పడుకున్నాము. ఇదిగో పాప నేనైతే హాల్లోనే పడుకున్నాం అనమాట. సో బావ అయితే లేవలేదు. వంట కూడా చేస్తూ ఉన్నాను. వంట చేస్తుంటే నాకు ఈ థాట్ అయితే వచ్చిందనమాట. చూడండి అబ్బా, నేనైతే తోటకూర చేస్తున్నాను. సో రైస్ కూడా పెట్టాను అనమాట. నేను ఇవి చేసి ఈ వర్క్ చేస్తుంటేనే నాకైతే ఈ థాట్ వచ్చిందండి. ఫస్ట్ కెమెరా సెట్ చేసి నిద్ర లేపి నేను ఏం ప్రాంక్ చేస్తానో చూడండి. మాదైతే ఈ ఫిబ్రవరి ట్వంటీ సెవెన్కి యానివర్సరీ ఉందన్నమాట. ఆ యానివర్సరీ గురించి ఒక ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. కెమెరా అయితే సెట్ చేస్తాను.
ఏ ఎక్కుతాయి ఒకడంటే రాలుగాయ, ఒకడంటే కాసేరు, ఈదులంటే ఏసేరు, కన్నమంట దొంగ దొంగ.
బావా లే లే, సెవెన్ అవుతుంది, లే లేవు.
అరే కొంతసేపు పడుకుంటే సరే, హెడేక్ వస్తుంది,
అరే లే అంటే నీకు ఎందుకు వస్తుంది నిద్ర?
హెడేక్ వస్తుంది, హెడేక్ వస్తుంది.
లే, ఏం కాదులే,
అరే నేను హెడేక్ వస్తుంది ఎత్తులు పడుకున్నా సరే.
లే అని చెప్పిన. నీతో విషయం మాట్లాడాలి. సెవెన్ అవుతుంది.
అబ్బా
నన్ను మార్నింగ్ మార్నింగ్ లేచి వంట చేయి, అది చేయి, ఇది చేయి అన్న మంచిగా పడుకున్నావు నువ్వేమో, నాకు నిద్ర రాదా?
సాంప్రదాయిని సుప్పిని.
లేవు,
కొద్దిసేపు పడుకుంటా సరే, ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ పెట్టినావా?
ఏమైంది పెట్టినా లే, నువ్వు లేచి కూర్చో.
Good morning.
Good morning, లే కూర్చో అని చెప్పిన.
పండుకుంటే కొద్దిసేపు పండుకొని సరే,
అరే లే బావా, నువ్వు హెడేక్ నాకు కూడా వస్తుంది లే, హెడేక్ నాకు కూడా వస్తుంది లే.
హెడేక్ వస్తుంది.
లేవు, నీతో నాకు విషయం మాట్లాడాలి. వంట చేసినా వాటర్ పెట్టినా లే అని చెప్పిన.
ఫోను ఎంత అవుతుంది?
ఇంకో సెవెన్ థర్టీ అవుతుంది.
సిక్స్ ట్వంటీ ఫోర్ అవుతుంది. ఒకసేపు పడుకొని రాదు,
ఎందుకు నీకు ఎట్లా నిద్ర వస్తుంది అసలు?
హెడేక్ వస్తుంది. నైట్ నిద్ర ఉంది అసలు.
నిద్ర లేదు కానీ నీకు ఎట్లా నిద్ర వస్తుంది? ఈరోజు ఎంత డేటు?
ఫిఫ్టీన్
ట్వంటీ సెవెన్కి ఏముంది?
యానివర్సరీ డే ఉంది.
యానివర్సరీ డేకి ఏమన్నా ప్రిపరేషన్ ఉందా అసలు? షాపింగ్ చేద్దాము ఏమన్నా ఇప్పిద్దామని ఉందా?
పెళ్ళి సరే ఏమన్నా ఇప్పటి నుంచి షాపింగ్ చేయడానికే.
సో నేను ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ అయితే చూసిన,
అబ్బా ఎప్పుడు ఇది ఒకటి చూస్తూనే ఉంటావు ఏం సరే. ఏంది
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
మొన్ననే ఏదైనా శారీ తీసుకున్నది, మొన్న వచ్చింది కదా.
ఎప్పుడు తీసుకున్నా? మొన్న వస్తే అదేమన్నా యానివర్సరీ డే రోజు కట్టుకుంటావా? ఇప్పిస్తావా ఇప్పివా నాకు?
ఎప్పుడు ఒకటి ఏంది సరే, పొద్దు పొద్దుగాల ఏంది ఎప్పుడు ఒకటి అనుకుంటావు ఏదో ఒకటి.
అంటే
నాకు తిక్కలేవు నీకు.
అరే నీకు బలొస్తుంది నిద్ర.
ఎటువైతే నీ పరుగు వినలేదా నా పిలుపు ఇప్పుడైనా.
మొహం కడుక్కుంటా మళ్ళీ లేట్ అవుతుంది, మొహం కడుక్కుంటా మళ్ళీ లేట్ అవుతుంది, మొహం కడుక్కుంటా మళ్ళీ లేట్ అవుతుంది. ఇప్పుడే ఉందా నీకు?
ఇప్పిస్తావా ఇప్పివా చెప్పు.
ఇప్పుడే ఉందా నీకు?
యానివర్సరీ
ఇప్పుడే ఉందా అడగనీకి?
అయ్యో నేను వంట చేస్తున్నా, నాకు గుర్తుకొచ్చింది, నేను నిన్ను అడుగుతున్నా.
బరువులు ఏదో మాడిపోతున్నట్టుంది చూడుపు.
ఇప్పిస్తావా లేదా చెప్పు, ఇప్పిస్తావా లేదా చెప్పు. హలో, ఇట్లా అనుకున్న కాడు చాలు కానీ చెప్పు.
వాను కావాలయ్యా నువ్వు కావాలి రా రా.
కుడతామని సరే పొద్దు పొద్దుగాల ఏం చెప్పు నీళ్ళు.
ఇప్పిస్తావా ఇప్పియవా చెప్పు, నాకు కావాలంతే.
ఇప్పుడు పైసలు లేవు, మూడు వేల ఐదు వందలు. ఇప్పుడు ఏమన్నా పెళ్లి పిల్లవా నువ్వు?
ఎప్పుడు
మూడు వేల ఐదు వందలు పెట్టి చీర కొననీకి?
ఏ మంచిగా మాట్లాడు కానీ పెళ్లి పిల్లని నీకేం చెప్పలేదు కానీ ఏమంటారు, పెళ్ళి చేసుకున్నప్పుడు యానివర్సరీ వచ్చినప్పుడు ఇప్పియాలి.
నాకు అవ్వ
నీకు లేవా? నీకు ఓవర్ యాక్షన్ చెయ్యకు కానీ ఇప్పిస్తావా లేదా?
నాకు డైలీ వేసుకోవాలనే.
ఇంకా నువ్వు నాకు ఇప్పియాలని ఎన్ని కథలు చెప్తావంటే నిజంగా నాకు ఇప్పియడానికనే నీకు అసలు మనసు రాదు, చేతులు రావు.
ఇంకో సరే మంచిగా చెప్తున్నా, లొల్లి చేయకుండా సప్పుడు ఇప్పించే వరకు ఇప్పిసుకో. మూడు వేల ఐదు వందలు చీర ఎందుకు?
ఎందుకు నువ్వు? అయ్యో కట్టుకోవద్దా?
థౌసండ్ పెడితే మంచి చీర వస్తుంది.
అవసరం లేదు నాకు థౌజండ్ చీర అవసరం లేదు.
ఇంకో నేను చూసిన కూడా ఒకటి
ఇప్పిస్తావా లేదా చెప్పు, నాకు చూపించాల్సిన అవసరం. నాకు నచ్చింది నేనే కొనుక్కుంటా.
అది ఫర్ అట్లా చేస్తున్నావు.
కానీ అంత ఇప్పియ చేతగాని ఎందుకు చేసుకోవాలి అయ్యా పెళ్ళి? తిప్పియ చేతగాని ఎందుకు చేసుకోవాలి అయ్యా పెళ్ళి?
ఎప్పుడు ఇప్పించలేదు, ఎప్పుడు కాదన్నా నువ్వు ఇప్పించినప్పుడు పెళ్ళిగా చేత కాదంటున్నావు, ఇప్పుడు అవుతుందా?
ఇప్పుడు కాదంటున్నావు కదా. ఏం మొగను అయ్యా నువ్వు? ఏం మొగనివి?
ఏమో కానీ అన్నీ తీసుకుంటూనే ఉంటున్నావు, అన్నీ తింటూనే ఉంటావు, తాగుతూనే ఉంటావు.
అంత చేత కానప్పుడు పెళ్ళి చేసుకోవద్దు. పెళ్ళానికి ఇప్పించేంత స్ట్రేంజ్ లేదు.
ఇంకా
మనసు ఇచ్చినానే మరిచిపోయినావే ప్రేమ.
మాటలు మాట్లాడకు సిరి, చెప్తున్నా.
నువ్వు నాకు చీర ఇప్పియమంటే ఓవర్ యాక్షన్ చేసినావు, నాకు ఏంటివి లేవని
ఏం చీర ఇప్పిస్తారు? ఏ సరే చింప మీద తీస్తా, పొద్దు పొద్దున్నే ఏమో
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು, ನಾನು ನಿನ್ನ ದೋಸ್ತು ಅಂದ್ಲು.
దొడగం పెట్టుకున్నావు.
పెట్టిన. ఇప్పిస్తావా లేదా చెప్పు నాకు.
లేవు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పించుకో. నీ దగ్గర ఉన్న పైసలు ఎక్కడ పోయినాయి?
నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర అయ్యా ఉంటే నువ్వు ఇప్పియాలి నాకు.
నీ దగ్గర ఫైవ్ థౌజండ్ ఉన్నాయి కదా, నావే కదా ఆ పైసలు కూడా.
అవసరం లేదు,
నువ్వేమన్నా జాబ్ చేస్తున్నావా లేకపోతే ఏమన్నా చేస్తున్నావా?
అవసరం లేదు, నాకు కావాలి, ఇప్పిస్తావా లేదా?
అవి ఇచ్చేసే ఇప్పిస్తా.
అంత చేత కాకుండా పెళ్ళి చేసుకోవద్దు. అంత చేత కాకుండా పెళ్ళి చేసుకోవద్దు.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
అంటే ఇప్పుడు ఏమైంది పెళ్ళి చేసుకోవద్దంటావు? ఏమవుతుంది చెప్పు?
మరి ఇప్పి అంటే ఎందుకు ఇప్పిస్తారా?
ఇప్పియమంటే ఎందుకు ఇప్పిస్తలేవు? ఎందుకు ఇప్పిస్తలేనా? ఉన్నాడు కట్టుకొని కూర్చున్నాను నీకోసమే.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, ఇప్పిస్తావా లేదా చెప్పు, ఇప్పిస్తావా లేదా?
ఏయ్ కొడతా ఇప్పుడు, చంపుతా, నాకు కోపం వస్తే.
నాకు వంట చేస్తుంటే పిచ్చి లేస్తుంది, నాకు ఎందుకు ఇప్పిస్తలేడు అని.
సిరి, మొన్ననే కదనే థౌజండ్ పెట్టి శారీ కొన్నావు.
ఏ నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, అవసరం లేదు నాకు.
ఇన్స్టాగ్రామ్లోనే కదా కొన్నది, మొన్ననే కదా కొన్నది.
కొన్న కొన్న నేను కాదంటలేను, కొన్న. నాకు యానివర్సరీ డేకి గోల్డ్ శారీ కావాలి, దానిపైకి సింపుల్గా మగ్గం వర్క్ కావాలి.
ఫంక్షన్ హాల్లో వేసుకుంటున్నావా ఏంది?
నువ్వు నవ్వకు, నాకు తిక్కలేస్తుంది, నవ్వుతే పిచ్చి లేస్తుంది చెప్తున్నా.
ఆశకు అద్దుండాలి దేనికైనా, ఆశకు అద్దుండాలి దేనికైనా. దిమాగ్ ఖరాబ్ చేయనీయకు ఊకే.
అరే
నేను ఫేస్ వాష్ చేసుకోవాలి.
పిచ్చి వచ్చిందా నీకు?
ఏంది పిచ్చి లేచిందా? జుట్టు లేచిందా?
ధృతి లేవలే, ఎవ్వరు లేవలే, కానీ నాకు ఇప్పిస్తావా లేదా చెప్పు.
ఇప్పియను, నాకు అక్కడ నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పియను. కొడతావు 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 కొడతావు.
డీజే పాటలతో వలలో దిగజారి కొట్టుగట్టి కొట్టు.
ఎన్నిసార్లు ఇప్పియలేదు? మొన్ననే టూ టాప్స్ తీసుకున్నది.
తీసుకున్నా బరాబర్ తీసుకుంటా, కానీ ఏ శారీ ఏ శారీ అవసరం లేదు.
ఇంకో ఆ శారీ ఉంది కట్టుకో, టెంపుల్కి పోయినప్పుడు ఆ శారీ కట్టుకో, మొన్న తీసుకున్నది.
కాదు, అంత చేతగా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అయ్యా? ఏం మగవానివయ్యా నువ్వు? చేతగా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అయ్యా? ఏం మగవానివయ్యా నువ్వు?
రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం.
ఏం మగవాని అంటావు? ఏ ఏమో ఏం మగవాని అంటావు? ఆహా, ఎన్ని ఏంది ఇంత కోపం?
ఎందుకంత కోపం
చంపుతా నాకు కోపం వస్తే. పొద్దు
నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తిట్టినా పల్లెత్తు.
పొద్దున నాతో లొల్లి పెట్టుకోకు.
నీకు? ఎందుకంత కోపం వస్తుంది?
ఏంది ఏం మగవాని అంటావా?
అంట బరాబర్ అంట, బరాబర్ అంట.
బాగున్నావు.
ఇప్పిస్తావా లేదా చెప్పు.
ఏం మగవాని అంటావా? మంటల్లానా నీ మెంటల్ మొఖం పొద్దున నాయమ్మట పడ్డవేంది సోయిదాన్ లాగా?
ఏయ్ అంటే నీకు లేవాలి, వండి పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, అన్నీ పెట్టాలి, సో ఇదన్నా
అంటే ఉడకపోసుకుంటూ పెడతావా అయితే సోయిదాన్ అంటే?
ఏ ఓవర్ యాక్షన్ చేసినావు, ఓవర్ యాక్షన్.
ఓవర్ యాక్షన్ కథలు పడకు, కథలు పడకు.
ఇప్పిస్తావా ఇప్ప? నేనే ఆర్డర్ చేసుకుంటా, నేనే ఆర్డర్ చేసుకుంటా,
నీకు డబ్బులు ఎవరు ఇస్తారు ఆర్డర్ చేసుకోనికి?
నేనే తీసుకుంటా.
లేవు డబ్బులు లేవు ఇప్పుడు. ఇప్పుడు అవన్నీ కథలు పడద్దు నాతో.
ఎందుకు లేవు? మరి ఎందుకు ఇప్పియవు చెప్పు.
ఎందుకు ఇప్పియాలి? నువ్వేం మగవాను అంటున్నావు?
సరే ఆ మాటకు సారీ, కానీ కల్వకుర్తి తీసుకు ఇప్పిస్తావు.
ఇప్పిస్తా. ఎప్పుడు అడుగుతావా? ఇంకెప్పుడు ఇప్పిద్దునా అని కూర్చున్నా. నీకోసం పైసల కట్ట పక్కన పెట్టి ఇంకా అడుగుతలేదు, ఇంకా షాపింగ్ చేపియలేదు, ఇంకా అడుగుతలేదు అని. ఎప్పుడు తీసుకోకుండా ఉన్నావు?
పనికిరాని మగవారు.
ఎప్పుడు తీసుకోకుండా ఉన్నావు నువ్వు?
ఏ ఎడవా నువ్వు ఇప్పియవారు కానీ పో, పనికిరాను.
ఇవన్నీ ఎవరు?
పాలొల్ల సీరలొద్దు సన్నంచు రైకెలొద్దు.
సన్నంచు రైకెలకు సీరల.
ఇప్పిస్తారు, ఇవన్నీ ఎవరు ఇప్పిస్తారు? మీ మీ ఇంటికాడ తెచ్చుకుంటున్నావా? మీ ఇంటికాడ తెచ్చుకుంటున్నావా? పూట పూట ఒకటి తీసుకుంటూనే ఉంటుంది. ఇది ఆర్డర్ పెడతా, అది ఆర్డర్ పెడుతుంది. వచ్చిన దగ్గర చెప్పనే చెప్పదు. కొరియర్ వాడు ఇంటి ముందుకు వచ్చిన తర్వాత కొరియర్ వచ్చింది, పోస్ట్ మ్యాన్ ఇట్లా వచ్చినట్టు వచ్చావు చెప్తావు. నవ్వుతున్నావు సిగ్గు లేకుండా.
ఏ పో.
దెబ్బై నువ్వు ఫస్ట్ ఉంటే చెప్పు, నాకు లేట్ అవుతుంది. మెంటల్ దాన ఇంతనన్నా కామన్ సెన్స్ లేదు. పొద్దు పొద్దుగా లేపు ఏం అడగాలో తెలియదు. సుప్రభాతం పెట్టింది. నడు దిమాగ్ లేదు, ఏం లేదు.
Fifteen minutes later.
బావా బావా,
ఏంటిది? ఏం కావాలి? అనేటివన్నీ అన్నావు, మళ్ళీ బావా అంటున్నావు మంచిగా.
ఎందుకు నేనంటే ఇంత కోపం నీకు?
ఎందుకు కోపం?
అనంగానే నిన్ను అన్నట్ట నేను?
మరి ఎవరిని అన్నట్టు? మీ తాత చుట్టానా ఇంకా? వాటర్ ఎక్కువ అందులో మొత్తం ఆయిల్ అయితే తినబుద్ధి కాదు.
పేస్ట్ పెట్టుకో.
అందులో లేదు.
అయితే మొత్తానికి నాకు ఇప్పియనని అంటున్నావు.
ఇంకోటి కొత్తది
అంటే ఇంతసేపు అడిగినా నాకు వాల్యూ లేదనమాట.
మళ్ళీ అదే లొడగం పెట్టినావా? బ్రష్ చేసుకోవాలి, స్నానం చేసుకోవాలి.
బ్రష్ లేదేందైతే నాకు ఇప్పిస్తావా?
సిరి
ఇప్పిస్తావా లేదా చెప్పు.
ఇప్పియను, లేవు నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు ఇప్పియా? మరి నీకు బ్రష్ అక్కడ చేస్తున్నా.
కొట్టిన బ్రితికి తాకుతుండే.
అసలు నీకు ఈరోజు అన్నం కూడా పెట్టాను, బాక్స్ కూడా పెట్టాను పో.
పెట్టకపోతే రేపు నేను పోతున్నాను, ఇష్టం, స్నానం చేసుకొని వస్తా.
అట్లా అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అయినావు? అట్లా అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అయినావు?
బాగా అనిపిస్తుంది. రియాక్ట్ ఏంటి రియాక్ట్ వేస్ట్ ముఖం దాన్ని.
ఇప్పిస్తాను ఒప్పుకో మరి, ఇక నేను నీకు సారీ చెప్తా.
అరే ఇప్పించే వరకు ఇప్పిస్తా సిరి. మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు, గిది గిది ఎప్పుడైనా కాదన్నా నువ్వు నువ్వు తీసుకున్నప్పుడు
చైన్ ఉందిగా, ఇది తాకట్టు పెట్టి ఇప్పిరా.
ఇది అమ్ముకో, నీ దగ్గర ఉన్నది అమ్ముకో.
నీకు నేను సారీ చెప్పాలా తిట్టినందుకు?
చెప్పు, కాలు మొక్కు.
ఏ నువ్వు పెద్ద పెద్ద ఓవరాక్షన్ చేయకు.
ఏం కావాలి మరి?
నేను ఇదంతా కావాలని ఏమన్నా ప్రాంక్ చేసిన, ఇదంతా కావాలని ఏమన్నా ప్రాంక్ చేసిన, ప్రాంక్ ప్రాంక్
నీ ముఖం చెప్పు, దిమాగ్
நீ ஒன்ன தொடுமா இந்த பொண்ணு கிட்ட.
టైం వేస్ట్. వస్తే బండుకోను అనుకుంటుంది కానీ ఏడ పెట్టిన కెమెరా పెట్టినా
నేను చెప్పాను బయటికి.
నేను ఫ్రాంక్ కాదు గోషిగా కావాలని అన్నావు నువ్వు.
అవును కావాలని అన్నా, ప్రాంక్ కాదంటే తిడతామని. ఏ ప్రాంక్ లేదు లేదు పో.
మంచిగానే ఉన్నావు.
బావా
వీడియో వేస్ట్ బట్టలు బాగాలేవే మీద చల్ నా బట్టలు నా అవతారం నేను చూడు ఎట్లుందా.
ఫ్రెండ్స్ బావ అయితే ఫుల్ ఫీల్ అయిపోయిండు. ఇంకెక్కువ ఎక్కువ అనేద్దాం అనుకున్నా కానీ అసలు గట్టిగా మాట్లాడితే ధృతి అని కదులుతుంది అనమాట. ఆమె కొంచెం చిన్న మాట్లాడినా హగ్ చేసినా ఏ
బంద్ చేయి ఫస్ట్ ఆ వీడియో. ఏమట్లు
హగ్ చేసినా నువ్వు బ్రష్ పట్టుకొని తిరుగుతున్నా.
ఫస్ట్ ఫేస్ చేయడం చెప్పు. తిరుగుతున్నా ఫేస్ పట్టుకొని కానీ మంచిగానే ఉన్నా.
సారీ, అందరి ముందర సారీ చెప్తున్నాను.
కాలు మొక్కు, సారీ కాదు కాలు మొక్కు.
నువ్వేం మొగనివయ్యా అన్నందుకు సారీ. నాకు కూడా బాధ అనిపించింది. సో ఫ్రెండ్స్, మీకైతే ఈ ప్రాంక్ ఎట్లా అనిపించింది ఏంటో అనేది కామెంట్ చేయండి ప్లీజ్. చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా ప్లీజ్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు. సో టూ త్రీ ప్రాంక్స్ అనుకుంటా మొత్తం ఫ్లాప్ అయిపోయినాయి అనమాట. ఆ వీడియోస్ కూడా పెట్టలేదు. సో ఇది ఒక్కటి వచ్చింది. సో మీరైతే చూసి సపోర్ట్ చేసి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.
ఏ.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.